శుభోదయం కార్యక్రమానికి స్వాగతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయం ఒక లేఖన భాగాన్నైతే మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి వెళ్దాం. ఈ రోజంతట్లో దేవుని ఉన్నతమైన కృప మనతో మన కుటుంబాలతో ఉండునట్లుగా దేవుని సన్నిధిని వెంబడిద్దాం. కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం, చరణం, పదకొండవ చరణం. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయం వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకందరికీ కూడా నా శుభములను తెలియజేస్తూ ఉన్నాను. నేను పాస్టర్ Vijaya Bhaskar. మరి ఇక్కడ లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, ఆయన్ని మనం ఆశ్రయించినప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఆయనే మనల్ని కాపాడేటటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కాపాడుతాడు నిశ్చయంగా, మనం ఆయన స్తుతిస్తాం. మరి వాక్యం చెప్తుంది, మీకు సంతోషం కలిగినప్పుడు దేవుని స్తుతించండి. మరి కాపాడినప్పుడు మనకు సంతోషం కలుగుతుంది కదండి. మరి గత రోజు అంతట్లో దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన నడిపించాడు. మరి ఈ సమయంలోనికి మమ్మల్ని మనల్ని తీసుకొచ్చాడు. అందును బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆయన్ని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, మనం ఆయన ఆశ్రయించాలండి. హల్లెలూయా. కనుక మరి ఈ రోజంతట్లో దేవుని కృప, కాపుదల, భద్రత మనతో ఉండునట్లుగా ఒకంత కనులు మూసి దేవుని సన్నిధిలో ప్రార్థనలో వెళ్దాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్పవాడా, ఉన్నతుడా, సర్వోన్నతుడా, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త, బలవంతుడై ఉన్న దేవుడా, రాజ్యములకు అధిపతి, నీతిసూరుడా, మహోన్నతుడా, ఎల్షదా ఎలోహిం, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిన్ను ఆశ్రయించే వారికి సంతోషాన్ని కలగజేసేటటువంటి దేవుడు గనుక మిమ్మల్ని మేము ఈ దినాన ఆశ్రయిస్తూ ఉన్నాం. ఈ రోజంతట్లో నీ ఉన్నతమైన కృప, కాపుదల, భద్రత మాతో ఉండి నడిపించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. Praise God, hallelujah. ఈ రోజంతట్లో నీ దివ్యమైన సన్నిధి మమ్మల్ని వెంబడించాలని మేము అడుగుతూ ఉన్నాం ప్రభువా. మమ్మల్ని నడిపించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మీరు మారని దేవుడవు, మీరు మార్పు లేని ప్రభుడవు, మీరు నైనా నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా. మరి మా శ్రోతలు వీక్షకులను దర్శించండి దినాన్న. ఈ రోజంతటిలో నీ కృపాహస్తము మాతో కూడా ఉంచమని మేము అడుగుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి బయటికి వెళ్ళినప్పుడు, ఇంట ఉన్నప్పుడు నాయన పని నిమిత్తమే, కాలేజెస్, మరి బిజినెస్, ఏ వర్క్ అయితే ఆ వర్క్ నాయన నీ కృపంతట్లో ప్రభా పరిశుద్ధాత్ముడు సహాయము చేసి నడిపించమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఆటంకములను దూరపరిచి శత్రు కార్యములను విడుదల కలగజేసి ఆటంకములను తొలగించి నాయన మీ బిడ్డల చుట్టూ, మా అందరి చుట్టూ నీ ప్రసన్నత, నీ భద్రత, కాపుదలను తోడై ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఎటువంటి శత్రు కార్యములు, ఆందోళన, ఒత్తిడి, మరి నాయన మరణకరమైన పరిస్థితులు ఎదురు కాకుండా నీ కృపలో నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు తోడై ఉండమని అడుగుతూ ఉన్నాం. పరిశుద్ధాత్ముడు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మరి యవ్వన పిల్లలు, పిల్లలు, పెద్దలు మా అందరికీ ఈరోజంతట్లో నీ ప్రత్యేకమైన కృపయు, కాపుదలయు, భద్రతయు తోడై ఉండి నడిపించునుగాక. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. మరి మంచిది, అందరికీ వందనాలు. మరి ఈ రోజంతట్లో దేవుని సహాయతను బట్టి మరి ఈ కార్యక్రమాన్ని, శుభోదయం ప్రేయర్ అనేటటువంటి కార్యక్రమాన్ని మీ బంధు స్నేహితులకు తెలియచేయండి. మరి ప్రార్థనలు ఏకీభవించండి, షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో చెప్పండి. మరి నేను పాస్టర్ Vijaya Bhaskar, మరి సెలవు తీసుకుందాం. Vijaya Bhaskar అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుని మహిమ మనందరికీ కృపా సమాధానములు తోడై ఉండి నడిపించునుగాక. Amen. God bless you all. Praise the Lord. Hallelujah.